ఓకే, ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం. కథని ఇంగ్లీష్లో స్టోరీ అని కూడా పిలుస్తాం అనమాట. ఏం స్టోరీ అంటే ant and the grasshopper, చీమ మరియు గొల్లభామ, అదనమాట కథ. ఒక గొల్లభామ ఉంది. ఆ గొల్లభామ ఏంటంటే భలే సోమరిపోతు, అంటే ఏమీ పని చేయదన్నమాట. పని చేయకుండా గమ్ముగా కూర్చొని ఉంటుంది. అట్లాగే ఒక చీమ కూడా ఉంది. ఆ చీమ ఏం చేస్తుందంటే, చలికాలం వస్తుంది కదా, మనం ఆహారాన్ని సంపాదించుకోవాలి అనేసి కష్టపడి ఆహారాన్ని సమకూర్చుకుంటా ఉందన్నమాట. అప్పుడు చలికాలం రానే వచ్చింది. ఈ గొల్లభామ ఏమనిందంటే, రా మనిద్దరం ఆడుకుందాము అని పిలిచింది. అమ్మో నేను రాను, చలికాలానికి ఆహారాన్ని సంపాదించి పెట్టుకోవాలి అని చెప్పేసి వెళ్ళిపోయింది. చలికాలం వచ్చిందనమాట. అప్పుడు గొల్లభామకి ఎక్కడా ఆహారం దొరకల. అదేమైందంటే చీమ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళేసి నాకు ఆహారం దొరకలేదు, కొంచెం పెట్టవా అని అడిగింది. అప్పుడు చీమ ఏమనింది, రా పెడతాను, ఇద్దరం తిందాము, ఎప్పుడైనా సరే కష్టపడి ఆహారాన్ని సంపాదించుకుందాం ఇంక నుంచి ఇద్దరం కలిసి అని చెప్పి చెప్పింది. అప్పుడు గొల్లభామ ఏం చేసింది, సరేను అలాగే ఇద్దరం కష్టపడి ఆహారాన్ని సంపాదించుకుందాము అని చెప్పింది. అప్పటి నుంచి చీమ గొల్లభామ ఫ్రెండ్స్ అయిపోయాయి అన్నమాట. ఓకే, అందుకని ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేయాలి. ఇది ఇందులో నీతి. స్టోరీ అయిపోగానే ఏం చేయాలి? కొట్టండి. Very good. రేపు మళ్ళీ ఇంకోసారి చెప్పుకుందాం. ఓకేనా? ఓకేనా?